హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీత ఐదు శ్లోకాల్లో భాగంగా ఈరోజు పదమూడవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకం నుంచి పదిహేనవ శ్లోకం వరకు మీకు చదివి వినిపిస్తున్నానండి విత్ మీనింగ్స్తో. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత త్రయోదశోధ్యాయః క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. పదకొండవ శ్లోకం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. మళ్ళీ చదువుతున్నానండి. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సంవిత్వం అరతిర్జన సంసది. దీని మీనింగ్ చదువుతున్నానండి. ఇంకా నాలో అనన్య యోగంతో ఉండి వ్యభిచరించని భక్తి, ఏకాంతంలో గడపడము, జన సమ్మర్దంలో అభిరుచి లేకపోవడము. పన్నెండో శ్లోకం చదువుతున్నానండి. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యత. మళ్ళీ చదువుతున్నానండి. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యత. దీని మీనింగ్ చదువుతున్నానండి. నిత్యము అధ్యాత్మ జ్ఞానం ఉండడం, తత్వజ్ఞానం యొక్క లక్ష్యాన్ని దర్శించడము జ్ఞానం అని చెప్పబడింది. దానికి భిన్నమైనదంతా అజ్ఞానం. పదమూడవ శ్లోకం చదువుతున్నానండి. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. మళ్ళీ చదివి వినిపిస్తున్నానండి. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. దీని మీనింగ్ చదువుతున్నానండి. దేనిని తెలుసుకోవడం వల్ల జీవుడు అమృతతత్వాన్ని పొందుతాడో ఆ జ్ఞేయ వస్తువుని గురించి చెబుతాను. అది లేనిది పరబ్రహ్మం, అది సత్తు కాదని అసత్తు కాదని చెప్పబడుతుంది. పద్నాలుగో శ్లోకం చదువుతానండి. సర్వతః పాణిపదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. మళ్ళీ చదువుతున్నానండి. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. దీని మీనింగ్ చదువుతున్నానండి. దానికి అంతటా చేతులు, కాళ్ళు, కళ్ళు, తలలు, నోళ్ళు, చెవులు ఉండి అది లోకంలో సర్వాన్ని ఆవరించి ఉంటుంది. పదిహేనవ శ్లోకం చదువుతున్నానండి. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. మళ్ళీ చదువుతున్నానండి. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. మీనింగ్ చదువుతున్నానండి. ఆ పరబ్రహ్మము ఇంద్రియాల లక్షణాల ద్వారా ప్రకాశించేది, ఏ ఇంద్రియాలు తనలో లేనిది, దేన్ని అంటకుండానే అన్నింటినీ భరించేది, గుణహీనమై కూడా గుణాలని భోగించేది.